యువకులకి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా భారతదేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుల యొక్క చరిత్రని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్వతంత్రంగా గట్టిగా మాట్లాడుతున్నామంటే, హక్కుల్ని సాధించుకుంటున్నామంటే, ఆ రోజు మతాలు వేరైనా మతాల యొక్క ఉమ్మడి లక్ష్యం ఒకటే స్వాతంత్రం. కులాలు వేరైనా లక్ష్యం ఒకటే స్వాతంత్రం. ఆ రోజు భాషలు వేరైనా ఒకటే స్వాతంత్రం కావాలని చెప్పారు. భగత్ చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వ్యక్తిని బ్రిటిష్ వాళ్ళు జైల్లో వేసి బంధించి నానా చిత్రహింసలు పెడితే నీ పేరేమంటే నా పేరే ఆజాద్, నా పేరే స్వాతంత్రం అని చెప్పినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ని ఈరోజు మనమంతా స్ఫూర్తిగా తీసుకోవాలా. ఒక భగత్ సింగ్ చనిపోతే లక్షలాది మంది దేశ స్వాతంత్రం కోసం పోరాడతారని చెప్పి పిలిపించినటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి యువకులకి ఒక మంచి గొప్ప ఆదర్శప్రాయుడైనటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఈరోజు ఒక శక్తిగా మారినటువంటి భగత్ సింగ్ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎవడు వాడు, ఎచ్చట వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు అని చెప్పి బ్రిటిష్ గుండెల పైన వాళ్ళ గుండెల్లో నిద్రపోయినటువంటి తెలుగు simham, తెలుగు వీర లేవరా అని చెప్పినటువంటి అల్లూరి సీతారామరాజు వారసులం మనమంతా. గిరిజన ప్రాంతంలో ఏమి చదువు సంధ్యలేనటువంటి, తుపాకులు ఆయుధాలు లేనటువంటి, ఏదైతే మన్యంగూడెంలో నివసిస్తున్నటువంటి జనాలను కూడా ఆ రోజు ఏదైతే విల్లంబులతో బ్రిటిష్ పాలకుల్ని తరిమి కొట్టినటువంటి అల్లూరి సీతారామరాజు గారి గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క కష్టాలు పడింటే ఈరోజు లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి తమ ప్రాణాల్ని గడ్డిపోచులా ఎంచి ఈ దేశ స్వాతంత్రానికి తేవడం జరిగింది. అయితే వాస్తవ పరిస్థితుల్లో స్వాతంత్ర ఫలాలన్నింటినీ కూడా ఈరోజు మనం అనుభవిస్తున్నాం. స్వేచ్ఛగా ఇట్లా మాట్లాడుకోవడానికి ఈరోజు మనము మన ఏదైనా సమస్య ఉంటే చెప్పుకోవడానికి, ప్రతి ఒక్క సమస్యను తెలుపుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఒకనాడు ఇటువంటి అవకాశాలే లేకుండా ఏదైతే రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల యొక్క కబంధ హస్తాలతో బానిసలుగా మనతో చేసుకొని మన దేశంలో ఉన్నటువంటి వనరులను దోచుకొని, మన దేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకొని రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని దోచుకు తిన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని తరిమి కొట్టినటువంటి రోజు, భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ జెండాని సగర్వంగా ఎగిరేసిన రోజు ఈ రోజు. అందుకే ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను నాపొద్దు భారతదేశంలో ఉన్నటువంటి ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ భాష మాట్లాడే వాళ్ళైనా ఈరోజు జాతీయ జెండాను ఎగరేసుకుంటున్నాం.
ఈ జాతీయ జెండాలు కాషాయం అంటే హిందువులు అని చెప్పి, తెలుపు అంటే క్రిస్టియన్లని, ఏదైతే ఆకుపచ్చదనం అంటే ముస్లింలు అని చెప్పి చెప్తున్నారు. మేము అంతకంటే ఈ దేశంలో పుట్టినటువంటి హిందువులం కాదు, ముస్లింలు కాదు, క్రైస్తవులం కాదు. ఈ దేశంలో నేను పుట్టేటప్పుడే భారతీయుడిగా పుట్టినాము. భారతీయులం మనమంతా. కులం కంటే గుణం గొప్పది, మతం కంటే మానవత్వం గొప్పది అని చెప్పి చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు యువకులు చాలా మంది హీరోల్ని సినిమాల్లో ఏదో కొంచెం బాగా గట్టిగా డ్యాన్స్ చేస్తే వాళ్ళని మీ ఐకాన్ స్టార్లుగా పిలుచుకుంటున్నారు, వాళ్ళని మీ పెద్ద పెద్ద స్టార్లుగా పిలుచుకుంటున్నారు. వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడలేదురా నాయనా, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారి గురించి తెలుసుకో. అంబేద్కర్ గారు ఏం చెప్పారో తెలుసుకో. రాజ్యాధికారం అడుక్కుంటే రాదు, అది భిక్ష కాదు, నీ హక్కు, దాన్ని లాక్కోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పినటువంటి అంబేద్కర్ గారు. అదే విధంగా శాంతి శాంతి హింస వద్దు అని చెప్పినటువంటి మహాత్మా గాంధీ కూడా పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో ఏమని చెప్పాడు? Do or die, దేశ స్వతంత్రం కోసం స్వతంత్ర పోరాటం చేయండి, లేదా అదే స్వతంత్ర పోరాటంలో చావండి అని చెప్పినటువంటి మహాత్మా గాంధీ గారు కూడా do or die అనేటటువంటి పిలుపుని క్విట్ ఇండియా ఉద్యమంలో పిలిపించారు. ఇటువంటి మహానుభావుల గురించి చాలా మందికి నేడు తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి దేశ స్వతంత్రం కోసం తమ ప్రాణాలని అర్పించి ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రాల ఫలాలని మనమంతా కూడా ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ వారి గురించి మనమందరూ కూడా మాట్లాడుకుంటూ ఈ స్వతంత్ర ఫలాల్ని అనుభవిస్తున్నాం. కానీ వాళ్ళు సాధించినటువంటి ఏదైతే ఈ స్వతంత్ర ఫలాల్ని భవిష్యత్తు తరానికి భవిష్యత్తు తరానికి అందించాలంటే ఈ స్వాతంత్ర భారతదేశంలో కులాలు వేరైనా, మతాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, భాషలు వేరైనా, నువ్వు ఎవరు అంటే నేను భారతీయుడు అని చెప్పి మనమంతా కూడా తల ఎత్తుకొని తిరిగేటట్లు చేసినారు ఈ స్వతంత్ర సమరయోధులు. వీళ్ళ గురించి మనమంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈనాటి కార్యక్రమానికి ఇక్కడ మంచి కార్యక్రమాన్ని ఏదైతే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టీం సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా మిత్రులారా.